హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Srilekha Collections. ఇవాళ చూపించే sarees అన్నీ కూడా జార్జెట్ విస్కస్ అండి. మీరు చూడొచ్చు, శారీ పైన సిల్వర్ జెరీ లైన్స్ వస్తున్నాయి. పైన కింద గోల్డ్ జెరీ బార్డర్ వచ్చింది పెద్దది. పైన కూడా మీకు చిన్న గోల్డ్ జెరీ బార్డర్ వచ్చిందండి. సో శారీ మొత్తం కూడా సిల్వర్ లైన్స్ వచ్చినాయి. ప్లస్ దానిపైన వైట్ కలర్ ఫ్లవర్స్ కూడా వచ్చినాయి అండి. ఇది వచ్చేటప్పటికి మంచి రాణి పింక్ కలర్ శారీ అండి. బ్లౌజ్ కూడా మీకు సిల్వర్ లైన్సే వచ్చినాయి. శారీ మొత్తం సిల్వర్ లైన్స్ ఉంటాయి, దానిపైన వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. బ్లౌజ్ కూడా సేమ్ సిల్వర్ లైన్స్ ప్యాటర్నే వచ్చిందండి. పళ్ళు కూడా చూడొచ్చు, పళ్ళులో చిన్న వైట్ కలర్ పళ్ళు చూడొచ్చండి. పళ్ళులో కూడా వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి, లైన్స్ లాగా వచ్చింది. ఇలా ఉంటుందండి శారీ వేసుకుంటే మీరు. మంచి రాణి పింక్ కలర్ శారీ ఇది. సో ఇది. సో నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి మీకు మంచి గ్రీన్ కలర్ శారీ అండి, రా మ్యాంగో కలర్. సేమ్ ఈ శారీ కూడా అలానే ఉంటుంది. కింద వచ్చేటప్పటికి పెద్ద బార్డర్ వచ్చింది, పైన వచ్చేటప్పటికి చిన్న బార్డర్. ఇప్పుడు మీకు చూపిస్తుంది పళ్ళు అండి. శారీస్ అన్నీ కూడా సేమ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఏమో సిల్వర్ లైన్స్ వచ్చినాయి, బార్డర్ వచ్చేటప్పటికి గోల్డ్ కలర్ బార్డర్. శారీ లోపేమో వైట్ కలర్ చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చింది. సో ఇది ఈ కలర్ అండి. ఇది నెక్స్ట్ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ శారీ ఇది, మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తామండి. దీనిలో ఇలా ఉంటుంది శారీ వేసుకుంటే మీరు. మంచి గ్రీన్ కలర్ శారీ అండి ఇది. ఈ ఈ ఈ కలెక్షన్లో ఓన్లీ 4 కలర్సే వచ్చినాయండి. నెక్స్ట్ చూపించేది వైన్ కలర్ అండి, గ్రేప్ కలర్. కరెక్ట్గా చెప్పాలంటే గ్రేప్ కలర్ ఇది. సో ఇది కూడా సేమ్ ప్యాటర్న్ అండి. సిల్వర్ కలర్ లైన్స్ వచ్చి సిల్వర్ లైన్స్ వచ్చినాయి. పైనేమో చిన్న గోల్డ్ బార్డర్, కిందేమో పెద్ద గోల్డ్ బార్డర్ వచ్చిందండి. పళ్ళు కూడా సేమ్ ప్యాటర్న్, అన్ని శారీస్ అన్నీ సేమ్ ప్యాటర్న్ ఉన్నాయి. కలర్స్ మాత్రమే డిఫరెంట్ అండి. మీరు చూస్తే ఇలా ఉంటుంది వేసుకుంటే.
మంచి వైన్ గ్రేప్ కలర్ శారీ అండి ఇది. ఓన్లీ 4 కలర్సే ఉన్నాయి అవైలబుల్గా. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకొక శారీ అండి, బ్లాక్ కలర్. ఇది బ్లాక్ కలర్ పైన సిల్వర్ గోల్డ్ కలర్ బాగా ఎలివేట్ అవుతుంది. వైట్ కలర్ ఫ్లవర్స్ కూడా వచ్చినాయి, మీరు చూడొచ్చు. సో ఇదండి శారీ లోపల అలా ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇది ఇప్పుడు చూపించేది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ పైన సిల్వర్ లైన్స్ వచ్చినాయి బ్లౌజ్ అండి అది. సో ఈ శారీస్ అన్నీ కూడా మీకు 1100 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. 1100 rupees plus shipping charges. కానీ శారీ క్వాలిటీ కానీ అవి కానీ చాలా బాగున్నాయి అసలు. మంచి విస్కోస్ జార్జెట్ అండి sarees. Thanks for watching video.